గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఆంధ్రప్రదేశ్లో ఉచిత ఇసుక విధానం ఈ రోజు నుంచి అందుబాటులోకి రాబోతుంది. మొత్తం 20 జిల్లాల్లో ఉచిత ఇసుక అనేది ఇవాళ లభ్యం కాబోతుంది. ముఖ్యంగా అధికారికంగా ఉన్నటువంటి వెబ్సైట్లో, గనుల శాఖకు సంబంధించిన వెబ్సైట్లో దీన్ని చాలా స్పష్టంగా పేర్కొన్నారు, ఎక్కడెక్కడ ఎన్ని నిల్వలు ఉన్నాయి. సో పూర్తిగా గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నగదు రూపంలో తీసుకుని ఇసుకను విక్రయించేసి వైసీపీ నాయకుల కనుసన్నల్లో దందా జరిగిన పరిస్థితి. అందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురైన పరిస్థితి. ఎప్పుడెప్పుడు ఈ ప్రభుత్వం మారుతుందా, మళ్ళీ ఉచిత ఇసుక విధానం ఎప్పుడు వస్తుందని చెప్పి అందరూ ఎదురు చూసిన పరిస్థితి. ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చాలా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. మళ్ళీ 2014 నుంచి 19 వరకు తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి పాలసీ అయితే ఉందో మళ్ళీ అదే పాలసీని తీసుకొస్తామని చెప్పారు. సో చెప్పినట్లుగానే అమల్లో కూడా వచ్చేసింది. నేటి నుంచే ఉచిత ఇసుక పాలసీ అనేది అందుబాటులో ఉంది. ఇల్లు కట్టుకునే సామాన్యుడి నుంచి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసే బిల్డర్స్ వరకు అందరూ కూడా ఇప్పుడు ఇసుక ఉచితంగా అందుబాటులోకి వస్తున్నటువంటి నేపథ్యంలో అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులైతే చాలా సంతోషంలో మునిగి తేలుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ ఉచిత ఇసుక పాలసీకి సంబంధించి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ పాలసీ వల్ల ఎలాంటి మెరుగైన పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడతాయి, దీని గురించి మనం చర్చిద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ మనకి లైవ్లో జాయిన్ అయ్యారు. ఎస్ కార్తీక్, మనం చూసాం 2014 నుంచి 19 వరకు ఉచిత ఇసుక పాలసీ ఉంది, అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు 2019లో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారో అప్పటి నుంచి కూడా ఉచిత పాలసీ అనేది పూర్తిగా తీసేశారు. సో ఇసుకను విక్రయించడం, మళ్ళీ నగదు రూపంలో తీసుకోవడం వల్ల ఏ విధంగా కమిషన్లకు కక్కుర్తిపడి వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందన్న విమర్శలు కూడా మనం చూసాం. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉచిత ఇసుక పాలసీని తీసుకొచ్చారు. ఇప్పుడు ఏ విధంగా ఉండిపోతుంది ఈ 5 సంవత్సరాలు, రాబోయే 5 సంవత్సరాలు చాలా కీలకమని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఎస్, మీరు చెప్పినట్టు 2014లో విభజిత ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన టీడీపీ ఉచిత ఇసుక పాలసీని తీసుకొచ్చింది. అది విభజిత ఆంధ్రప్రదేశ్లో కొత్త నిర్మాణ రంగం డెవలప్ కావడానికి కానీ, భవన నిర్మాణ రంగం, పారిశ్రామిక రంగం ఉరుకులు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అది పనికొచ్చింది. కానీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈ పాలసీని రద్దు చేసి దాన్ని ఆన్లైన్లో అప్లై చేసుకోవడం అనే ఒక పద్ధతిని పెట్టాడు. అది కూడా డబ్బులకి, అంటే ఉచితం అనేటువంటి పదాన్ని తీసేసి డబ్బులుగా పెట్టాడు. కానీ ఆన్లైన్లో అప్లై చేసుకుందాం, ఇసుకను కొందామంటే గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో ఎక్కడ ఆన్లైన్లో అందుబాటులో ఇసుక ఉండేది కాదు. ఆన్లైన్లో ఎప్పుడు సర్వర్ డౌను, లేకపోతే అందుబాటులో లేదో, ఇసుక ప్రజెంట్ అవైలబుల్గా లేదో ఏదో ఒకటి చూపిస్తూ మొత్తాన్ని సామాన్యుడికి అవకాశం లేకుండా స్లాట్ ఖాళీ లేదంటూ ఊడుస్తుండేది. ఆ టైంలో ఏం చేసేవాళ్ళు, లోకల్ వైసీపీ లీడర్ని అప్రోచ్ అయితే ఇసుక దొరికేది. లోకల్ వైసీపీ లీడర్ని అప్రోచ్ అయ్యి వాళ్ళు అడిగిన రేటుకి వాళ్ళకి డబ్బులు కట్టి ఇసుకను కొనుక్కోవాల్సిన పరిస్థితి. అంటే వైసీపీ లీడర్స్కి కప్పం కట్టి ఇసుకను కొనుక్కోవాల్సిన పరిస్థితిలో గత 5 సంవత్సరాల కాలంలో
అంటే ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు అప్పుడు 2019 నుంచి 24 మొన్నటి వరకు జరిగింది.
అంటే వీళ్ళు కృత్రిమ కొరత సృష్టించే వాళ్ళు అంట కదా, నిజమేనా?
ఎస్, కృత్రిమ కొరత సృష్టించి దాన్ని ఎక్కువ రేటుకి అమ్ముకొని దాని ద్వారా ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే ఇసుక ద్వారా ఆదాయం కోసం ఒక అంచెలంచెల వ్యవస్థ నిర్మించింది వైసీపీ. వాస్తవానికి ఇసుకకి వైసీపీ లోకల్ లీడర్లు కాపలదారులుగా ఉంటారు. వాళ్ళని అడిగి వాళ్ళకి డబ్బులు కట్టి వాళ్ళ ద్వారా ఇసుకని సామాన్యులు కొనుగోలు చేయాలి.
అవును.
వాళ్ళు కట్టిన డబ్బుల్లో ఎమ్మెల్యే కమిషన్ పోతుంది. ఆ ఎమ్మెల్యే నుంచి మంత్రులకు పెద్దిరెడ్డికి, ప్రత్యేకించి పెద్దిరెడ్డి వ్యవస్థను మొత్తం మానిటరింగ్ చేస్తూ ఉంటాడు ఇసుక మాఫియాని. పెద్దిరెడ్డి కమిషన్ పోతుంది, త్రూ పెద్దిరెడ్డి జగన్మోహన్ రెడ్డి కమిషన్ పోతుంది. ఇసుక మీద పెద్ద ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు విపరీతంగా సంపాదించారు. ఒక్కొక్కళ్ళు వందల కోట్లు సంపాదించారు.
అవును.
ప్రభుత్వం మొత్తంగా వేల కోట్లు వైసీపీ సంపాదించింది.
ఇంకోటి కార్తీక్, అసలు డిజిటల్ చెల్లింపులే లేవంట. మనం మద్యం గురించి కూడా గతంలో చాలా వీడియోల్లో మనం మాట్లాడుకున్నాం. డిజిటల్ చెల్లింపులు అసలు ఉండాల్సిన ప్రతి దగ్గర కూడా, చిన్న చిన్న వ్యాపారాలు చేసిన తోపుడు బండ్లు వాళ్ళ దగ్గర కూడా డిజిటల్ చెల్లింపు ఉంది. కానీ ప్రభుత్వం నిర్వహించేటటువంటి ఈ మద్యం కావచ్చు, ఇసుక కావచ్చు, ఇక్కడ పూర్తిగా అసలు డిజిటల్ చెల్లింపులే లేకుండా చేశారు. నగదు రూపంలో ప్రజల నుంచి డబ్బులు తీసుకున్న పరిస్థితి. ఈ నగదులో కూడా తాడేపల్లి ప్యాలెస్కి పోయేది ఎక్కువ అని చెప్పి విపరీతమైన చర్చ. ఏమంటారు, నిజమేనా కదా అది?
ఎస్, అంటే డిజిటల్ పేమెంట్స్ చేసినప్పుడు ఏంటంటే గవర్నమెంట్ అకౌంట్ని అటాచ్ చేసి ఉంటుంది కాబట్టి అకౌంట్లో డబ్బులు పోతాయి. నగదు రూపంలో చేసినప్పుడు ఏంటంటే ఎంఆర్పి రేటు కంటే ఎక్కువ అమ్ముతారు కాబట్టి వాళ్ళు గవర్నమెంట్కి ఇవ్వాల్సిన డబ్బు సగం తీస్తారు, వాళ్ళు కమిషన్ రూపంలో పోవాల్సిన డబ్బు సగం తీస్తారు. 50-50, గవర్నమెంట్ 50, వైసీపీ 50. అంటే సామాన్యుని మీద ఒక 50 రూపాయల ఎంఆర్పి ధర ఇంకో 50 రూపాయలు పెంచేసి ఒకటి వైసీపీకి అంటే వైసీపీ నాయకులు జేబుల్లోకి 50 రూపాయలు, ప్రభుత్వానికి 50 రూపాయలు, ప్రభుత్వ ఖజానాన్ని కొల్లగొట్టి సామాన్యుడి జేబులు కొల్లగొట్టి శాండ్ ద్వారా, మద్యం ద్వారా, గనుల ద్వారా అనేక రకాల మార్గాల్లో విపరీతంగా డిజిటల్ లావాదేవీలు లేకుండా కేవలం నగదు రూపంలో డబ్బులు తీసుకుని విపరీతంగా సంపాదించుకున్నారు.
అవును.
గతంలో కూడా అనేక మాఫియాలు వీటి గురించి మనం చెప్పాం. అట్నే ఇసుక మీద కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ సంపాదించుకుంది. జగన్మోహన్ రెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కమిషన్లు అందాయి అన్నమాట వాస్తవం. అయితే ఇక్కడ ఇంకో కీలకమైన విషయాన్ని మనం చెప్పాలి. ఈసారి మళ్ళా దానికి అవకాశం లేకుండా మళ్ళా నిర్మాణ రంగం, పారిశ్రామిక రంగం, భవన నిర్మాణ రంగం ఉరుకులు పెట్టేలాగా, భవన నిర్మాణ కార్మికులు వందలాది వేలాది మందికి ఉపాధి దక్కేలాగా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం 1 మంత్ కూడా కాలేదు. మీరు గుర్తుపెట్టుకుని వాలి గారు ఇచ్చిన హామీల అమలు ఎలా ఉరుకులుగా జరుగుతుందనటానికి చంద్రబాబు నాయుడు గారు పోయిన నెల 13వ తారీఖు, మా వాస్తవానికి జూన్ 4th result వస్తే 13వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తే ఇంకా 1 మంత్ కూడా పూర్తి కాలేదు. అంచెలంచెలుగా వ్యవస్థ నిర్మాణం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం ఒకవైపు చేస్తూనే ఒకవైపు పోలవరం ఏంటి పరిస్థితి అని చెప్పి సమీక్ష చేస్తున్నారు, ఇంకోవైపు అమరావతి పునర్నిర్మాణం కోసం ఆయన సమీక్షలు చేస్తూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు, ఇంకోవైపు ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నారు. అది డిఎస్సి నుంచి మొదలు పెడితే, తర్వాత అన్నా క్యాంటీన్ నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఉచిత ఇసుక పాలసీ వరకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పింఛన్ల పంపిణీ పెంచిన డబ్బులు ఇవ్వటం నుంచి మొదలు పెడితే ఒక్కొక్కటి ఖచ్చితంగా 1 మంత్లోనే
అవును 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 ఇక్కడ కార్తీక్, హామీలు అమలు చేయటమే కాకుండా ఆ హామీలు కూడా పూర్తిగా పారదర్శకంగా నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో డిజిటల్ చెల్లింపు లేవు, ఇప్పుడు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం డిజిటల్ చెల్లింపుల రూపంలో అక్కడ జరగబోతున్నాయి. ఇసుకను ఎప్పటికప్పుడు రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఇసుక నిల్వలు ఉన్నాయి, సో ఏ మేరకు ఉన్నాయి, సో ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉంది కూడా వెబ్సైట్లో అధికారికంగా గణాంకాలు పొందుపరచడంతో పాటు డిజిటల్ చెల్లింపులకు అవకాశం కల్పిస్తుందంటే ఎట్లా చూడాలి? మార్పు కనిపిస్తుంది చాలా స్పష్టంగా ఇక్కడ.
ఎస్ డిజిటల్ పేమెంట్స్ ఉన్నాయి. జేసీ అంటే జాయింట్ కరెక్ట్ అని ప్రతి చోట ఇన్ఛార్జీలుగా పెట్టారు. వాళ్ళు ప్రయారిటీ బేస్ మీద ఇసుకని సప్లై చేస్తూ ఉంటారు. కేవలం లోడింగ్ ఛార్జీలు మాత్రమే ఉంటాయి. రవాణా ఛార్జెస్, లోడింగ్ ఛార్జెస్ తప్ప ఇంకా ఇసుకకి ఎలాంటి ప్రీమియం కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఉచితంగా ఇసుక దొరకబోతుంది ఆంధ్రప్రదేశ్లో. ఖచ్చితంగా ఇది చూపించే ప్రభావం అంతా ఇంత కాదు. భవన నిర్మాణ రంగానికి, పారిశ్రామిక రంగానికి ఒక తోడ్పాటిచ్చే డెసిషన్గా చెప్పాలి. ఇంకో రకంగా చెప్పాలంటే కొన్ని వేల మంది భవన నిర్మాణ కార్మికులకు ఉపాధిస్తుంది.
అవును
సో ఆ వేలాది కుటుంబాలు బాగుపడితే డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా ఆ డబ్బులు ప్రజల్లో తిరిగినప్పుడు ఆ డబ్బులు ఇతర మార్గాల్లో వాళ్ళు మళ్ళీ ఖర్చు సమాజంలోనే డబ్బులు తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇండైరెక్ట్గా.
అవును అవును.
రెండోది, భవన నిర్మాణ రంగం మీద ఆధారపడి అనేక మంది ప్లంబర్స్ కావచ్చు, లేదు ఇంకా వాచ్మెన్స్ కావచ్చు, ఎలక్ట్రీషియన్స్ కావచ్చు, ఇలా చాలామంది ఆధారపడి ఇండైరెక్ట్గా కూడా పనిచేస్తుంటారు. వాళ్ళకు కూడా ఉపాధి దొరకబోతుంది. సో మొత్తంగా కొన్ని లక్షలాది మందికి ఈ ఉచిత ఇసుక వల్ల ఆంధ్రప్రదేశ్లో ఉపాధి లభించబోతోంది. ఒకనాడు ఉపాధి కోసం అలవటించి ఏదో ప్రభుత్వం ఇచ్చే అరాకొర సంక్షేమ పథకాల ద్వారా బిచ్చంలాగా ఇచ్చే డబ్బుల మీద మాత్రమే ఆధారపడినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి ఒక ఊరటనిచ్చే విషయం చెప్పుకోవాలి.
కానీ ఇంకొకటి కార్తీక్, భవన నిర్మాణ రంగం అనేది పూర్తిగా కుదేలైనటువంటి పరిస్థితుల్లో అసలు చాలామంది కార్మికులు, చాలామంది ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు, చదువుకున్న వాళ్ళు కూడా డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు పనులు లేక కూలీలుగా పనిచేసిన పరిస్థితి ఉంది. అలాగే ఇక్కడ కూలీలుగా ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ఇక్కడ పూర్తిగా అధ్వాన స్థితికి చేరిపోయేసరికి వాళ్ళకి పని లేక, ఉపాధి లేక వాళ్ళ సొంత రాష్ట్రాలకి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది గతంలో.
మీకు ఒక్కటే ఉదాహరణ చెప్తా, మీరు చెప్పిన దానికి ఒకటే ఉదాహరణ చెప్తా. హైదరాబాద్లో ఏ అపార్ట్మెంట్ కన్నా వెళ్ళి ఆ వాచ్మెన్ ఎవరని అడగండి. ఒకప్పుడు వాచ్మెన్లు గుర్కాలు నేపాలీ వాళ్ళు, బీహారీ వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు ఉపాధి లేక ఇక్కడ వలసకు వచ్చేసి ఇక్కడ ఉపాధిని ఎత్తుక్కునేవాళ్ళు. ఇవాళ మొత్తం ఆంధ్ర వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాల కాలంలో ఎలాంటి ఉపాధి లేక, బతకడం ఎలానో తెలియక ఉపాధి అవకాశాల కోసం హైదరాబాద్కు తరలి వచ్చి, ఆంధ్రప్రదేశ్లో రాజధాని లేదు, ఆంధ్రప్రదేశ్లో ఉపాధి లేదు, ఎలాంటి అవకాశం ఆంధ్రప్రదేశ్లో లేక బతకడం కోసం హైదరాబాద్కి వలస వచ్చి అపార్ట్మెంట్లో వాచ్మెన్లుగా, పని వాళ్ళుగా మారి, గుర్కాలుగా మారి ఇక్కడ పనిచేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మీరు కావాలంటే కెమెరా పట్టుకుని వెళ్ళి ఎక్కడన్నా చెక్ చేసుకోండి, హైదరాబాద్ అపార్ట్మెంట్స్లో వాచ్మెన్గా ఎక్కువ మంది ఆంధ్ర వాళ్ళే ఉన్నారు. ఎందుకంటే అక్కడ అవకాశాలు లేక పొట్ట చేత పట్టుకొని తిండి కోసం వచ్చిన వాళ్ళు.
అవును అవును.
అందుకనే హైదరాబాద్ నుంచి మనం చూసాం ఎన్నికల సమయంలో కూడా పొలోమని చెప్పేసి చివరికి బస్సులు దొరకకపోతే బండ్లు పట్టుకొని కుటుంబం కుటుంబం మొత్తం పోయి ఓట్లేసి ఒక వేవులాగా కూటమిని గెలిపించారు జనం. సో ఆ పరిస్థితిని నిలబెట్టుకున్న రకంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఒక్కొక్క డెసిషన్ ఆంధ్రప్రదేశ్ ఆశల్ని ఒక రకంగా చెప్పాలంటే పులకింతలు చేస్తుంది.
ఎస్, డెఫినెట్గా మీరు చెప్పినట్టు ఈ ఉచిత ఇసుక పాలసీ అనేది ఒక పెను మార్పుకు సంకేతంగా అయితే నిలిచే అవకాశం కనిపిస్తుంది.
ఖచ్చితంగా
ఎందుకంటే భవన నిర్మాణ రంగం అనేది ఊపందుకుంటే ఇక పారిశ్రామిక వర్గాలు కూడా మరింత ఉత్సాహంగా ఇక్కడ పెట్టుబడులు పెట్టి నిర్మాణాలు చేసే.
ఒకటే మాటలో చెప్పాలంటే నాయకుడు అనేవాడు ప్రజల్ని భిక్షమెత్తులు చేసుకొని వాళ్ళకేదో 10 రూపాయలు ఇచ్చేసి నేను 10 రూపాయలు ఇచ్చానని చెప్పుకునేవాడు కాదు.
ఎస్,
నాయకుడు అనేవాడు ఎవడి కాళ్ళ మీద వాడిని నిలబడేలాగా తయారు చేయగలిగిన వాడు, రాష్ట్రాన్ని ఉపాధి మార్గంలో పంపగలిగిన వాడు, ప్రజల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ సంపాదన మార్గాన్ని నేర్పగలిగిన వాడు, ఆదాయాన్ని క్రియేట్ చేసి సంక్షేమాన్ని ఇవ్వగలిగిన వాడు, అప్పులు చేసి సంక్షేమాన్ని ఇచ్చేవాడు కాదు.
అవును,
గత సంవత్సరం మనం చూసాం, గత 5 సంవత్సరాలు.
ఎస్, అతనే నిజమైన నాయకుడు కార్తీక్. ఇప్పుడు ఎవరైతే అధ్వాన్న స్థితికి పడిపోయేలా చేసిన వాళ్ళు ఉన్నారో, ఎవరైతే కమిషన్లని విపరీతంగా దండుకొని వేల కోట్ల రూపాయలు తమ సొంత జేబుల్లోకి నొక్కేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో, సో వాళ్ళకి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది? ఇప్పుడు వేల కోట్ల రూపాయలు ఇటు మద్యంలో కావచ్చు, ఇసుక కావచ్చు, మనం ప్రతి సందర్భంలో మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు ఒక అభివృద్ధి వైపు అడుగులు పడుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో గతంలో జరిగిన కుంభకోణం గురించి కూడా ప్రస్తావించుకోవాల్సిన సమయం ఇది. ఎలా చూడాలి? చర్యలు ఉండే అవకాశం ఉందా వేగంగా?
ఎస్, వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపుతో పోయే ఒక వ్యక్తి కాదు కాబట్టి వ్యవస్థ తన పని తను చేసుకుంటూ పోయే క్రమంలో వచ్చే కేసుల ద్వారా అరెస్టులు జరుగుతాయి కాబట్టి లేట్ అవుతుంది. కానీ ఈ పాటికే పెద్దిరెడ్డి రామచంద్ర గారు అరెస్ట్ అయి ఉండాలి. ఎందుకంటే చిన్న పెద్ద కుంభకోణం కాదు, చాలా పెద్ద కుంభకోణం, కొన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం ఇసుక ద్వారా సంపాదించారు అనేది వాస్తవం. ఎమ్మెల్యేల నుంచి మొదలు పెడితే వైసీపీ లోకల్ లీడర్ల వరకు, పైన ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు కొన్ని వేల కోట్ల రూపాయలు ఇసుక ద్వారా ఆంధ్రప్రదేశ్లో తినేశారు.
ఓకే,
పైకేమో పారదర్శకంగా ఆన్లైన్లో పెడుతున్నాం, ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకొని మీరు ఇసుకను పొందొచ్చు అని చెప్పేసి వైసీపీ చెప్పి, కానీ ఆన్లైన్లో ఎలాంటి స్లాట్కి అవైలబిలిటీ లేకుండా లేదు అని చెప్తూ సామాన్యుల ద్వారా కేవలం బ్లాక్ మార్కెట్ చేసి, ఇసుకని బ్లాక్ మార్కెట్ చేసి కృత్రిమ కొరత సృష్టించి,
అవును అవును, ఇప్పుడు ఇదంతా బయటకు వస్తుందనే కదా, ఈ కుంభకోణం అంతా బయటకు వస్తుందనే కదా మొన్న కరకట్ట మీద ఫైల్స్ కాల్చేశారు.
ఎస్ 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 ఈ కాల్ చేసిన ఫైల్స్ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన ఆయన శాఖకు సంబంధించిన ఫైల్సే.
ఆ ఫోటోలు ఉన్నాయి, ఆయన ఫోటోలు స్పష్టంగా కనిపించినాయి పేపర్స్ మీద.
అవును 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 అవును. ఇంత దుర్మార్గం వలి.
యా, అవును. సో మొత్తానికైతే ఒకవైపు అభివృద్ధి పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉచిత ఇసుక పాలసీతో మళ్ళీ అభివృద్ధి సో వడివడిగా స్టార్ట్ అయినటువంటి ఈ అభివృద్ధి మరింత వేగంగా పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. భవన నిర్మాణ రంగం మళ్ళొకసారి ఊపందుకునే అవకాశం కనిపిస్తుంది. ఈసారి ఆ అభివృద్ధి ఎక్కడ ఆగకుండా ఉండేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలో సీరియస్గా తీసుకునే అవకాశం ఈ ప్రభుత్వం సైడ్ నుంచి కనిపిస్తుంది. అలాగే గత ప్రభుత్వ అరాచకాలన్నీ కూడా మళ్ళీ క్షేత్రస్థాయిలో అక్కడ ఇన్వెస్టిగేట్ చేసి ఎవరు బాధ్యులో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా కార్మికుల గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకుంటే వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఇంకా వాళ్ళ ఉపాధి పెరుగుతుంది, భవన నిర్మాణం పూర్తిగా అభివృద్ధి దిశలో ముందుకు పోతే కనుక డెఫినెట్గా అందరూ కూడా అభివృద్ధి వైపు అడుగులు వేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా మెరుగైనటువంటి సో అభివృద్ధి ఇక్కడ జరిగే సూచన అయితే ఇది కనిపిస్తోంది.